యోగా తో బరువు తకటం సులభం కేవలం ఇరవై ఒక్క రోజుల్లో వెల్కమ్ టు ఐడ్రీమ్ మీడియా సో జనరల్గా కొందరు చూస్తూ ఉంటాం కదా కీలు కీలు అనేది నొప్పి వస్తూ ఉంటుంది ప్రతి కీలు కూడా నొప్పితో ఇబ్బంది పెడుతూ ఉంటుంది సో ఎందుకు ఈ ప్రాబ్లం అనేది వస్తుంది రాకుండా జాగ్రత్తలు ఏమి తీసుకోవాలి దీని గురించి లియో డైట్ ఏం చెప్తుంది ఇక వెజిటబుల్ థెరపీ ద్వారా దీన్ని ఎలా తగ్గించుకోవచ్చు సో పూర్తి వివరాలు తెలుసుకుందాం మనతో పాటు ప్రముఖ వెజిటబుల్ థెరపీస్ట్ అండ్ సన్ స్పిరిచువల్ సొసైటీ ఫౌండర్ లియో డైట్ స్పెషలిస్ట్ విక్రమాదిత్య గురుజీ గారు ఉన్నారు గురుజీ నమస్తే అండి సూర్యోస్మిత్రి అంటే కొందరికి కాళ్ళ నొప్పులు ఉంటాయి మోకాలు నొప్పులు ఉంటాయి లేదా షోల్డర్ పెయిన్ ఉంటుంది యాంకిల్ పెయిన్ ఉంటుంది ఇలా ఓకే సో దాన్ని తగ్గించుకుంటారు ట్రీట్మెంట్స్ ఉంటాయి అంటే ప్రతి కీలు కూడా నొప్పి వస్తుంది ఇబ్బంది పెడుతూ ఉంటుంది తగ్గట్లేదు అని చెప్తూ ఉంటారు ఎందుకు గురువుగారు అంటే అది సహజంగా శరీరంలో మన జీవన విధానంలో వచ్చినటువంటి ఇబ్బందుల వల్లే ఇప్పుడు పలానా పదార్థం తింటే వస్తాయి అన్నప్పుడు ఆ పదార్థం తినే వాళ్ళందరికీ కీళ్ళనొప్పులు సరే నేను ఒక చిన్న ప్రశ్న అడుగుతాను మిమ్మల్ని అంటే మీరు ఇదే ప్రశ్న కొంచెం డిఫరెంట్గా మార్చి మార్చి చాలా రకాల మంది డైటీషియన్లు అడుగుంటారు న్యూట్రిషియన్లు అడుగుంటారు మా మెడికల్ సంబంధించిన వాళ్ళు అడుగుంటారు అలాగే కొంతమంది మన శ్రేయోభిలాషులు వరప్రసాద్ రెడ్డి గారు లాంటి వాళ్ళు కూడా మీరు ఇదే ప్రశ్న మారుండొచ్చు మీకు అనిపిస్తూ ఉంటుందా మీరు మాట్లాడుతున్నప్పుడు నేను నేను మీకు ఏదో చెప్తుంటాను నేను కూరగాయలను ఇలా తీసుకుంటే పని చేస్తుంటుంది మీకు ఏమనిపిస్తూ ఉంటుంది మీరు విన్నప్పుడు అంటే ఇంతమందితో నేను నా పంతాలో ఉంటాను మీరు కానీ నాలాంటి లాంటి వాళ్ళని ఒక పది మంది పదిహేను మందితో చేస్తూ ఉంటారు మీకు ఏమనిపిస్తూ ఉంటుంది విక్రమాదిత్య చెప్పేదాంట్లో మీకు ఏమన్నా కొంత అర్థం అవుతుంటుందా ఇది పర్వాలేదు ఇది చేయడం వల్ల అర్థమవుతుంటుంది ఎందుకంటే వెజిటేబుల్స్ ఫుడ్సే కదా దాంట్లో ఏమి ఉండవు కదా వేరేది బయట నుంచి కొని తెచ్చుకునే ఏమి ఉండవు కదా అది బయట వెజిటబుల్స్ మనం బయట నుంచి కొందేస్తాం మెడిసిన్స్ ఏమి ఉండవు న్యాచురల్గా మనకు తెలిసిన పదార్థాలు ఇప్పుడు మీరు అడిగిన కీలవాతం ఉంది కీళ్ళలో జాయింట్లలో వాత ఉంది ఈ వీళ్ళకి బీపీ కూడా ఎక్కువ ఉంటుంది మీకు మీ ఇంట్లో దొరికేటువంటి గోరు చిక్కులతో సింపుల్గా ఈ ప్రాబ్లం సాల్వ్ చేసుకోవచ్చు అని చెప్తా మీరు నమ్ముతారా మీకు తెలిసిన మీ ఇంట్లో ఉన్నటువంటి గోరు చిక్కుళ్ళు మీ కేళ్ల వాతాన్ని తీసేస్తుంది అది అవగాహన లోపం మీకు ఏం కావాలి ఆ కేళ్ళ వాతానికి సంబంధించి మెడిసిన్స్ కావాలి లేకపోతే నొప్పి తగ్గించుకోవడం కోసం రీసెంట్గా అంటే సప్లిమెంట్స్ బాగా ఎక్కువైపోయినాయి కాల్షియం ట్యాబ్లెట్లు విటమిన్ విటమిన్ డి న్యాచురల్గా దొరికే విటమిన్ డి మీరు ఇరవై వేలు ముప్పై వేలు నలభై వేలు యాభై వేలు ఇంతకు ముందు వారానికి ఏదో అరవై వేలు ఇంత ఇచ్చేవారంటే ఇప్పుడు డైలీ అరవై వేలు ఇచ్చేస్తున్నారు అసలు శరీరానికి ఒక రోజుకి విటమిన్ డి ఎంత అవసరం నాకు కూడా ఈ మధ్య ఎవరో ఒక సప్లిమెంట్స్ డైలీ వాడండి అని ఇచ్చారు నేనేం వాడలేదు చస్తారమ్మా సప్లిమెంట్ తీసుకోవాల్సిన అవసరం ఏంటంటే అవసరం లేదు మన దగ్గర మనకు బోల్ అంత సోర్స్ ఉంది అందుకని అవగాహన లోపంతో ఇప్పటి వరకు ఉన్న జనం అందరూ కూడా కేవలం ప్రోటీన్ మీద దృష్టి పెట్టడం లేదు అయితే ఈ మధ్య కాలంలోనే యూరిక్ యాసిడ్ ఎక్కువైపోయింది ఈ మధ్య కాలంలోనే ఈ ఆర్థ్రైటిస్ ఎక్కువైపోయింది లంబారు తొరాసిక్ సయాటికా ఇవన్నీ ఎందుకు ఎక్కువైపోయినాయి ఈ మధ్యలో ఇంత అవగాహనతో ఉంటాం ఇంతమంది న్యూట్రిషన్ చెప్తూ ఉన్నాం మన ఆహారమే మన జీవన విధానమే మన దరిద్రాలకి మన నిప్పులకి కారణం అంటే నేను కూడా మా ఇంట్లో ఫేస్ చేశాను ఈ ప్రాబ్లం మీరు చెప్పిన కేరళవాతం ఎంత అంటే మా నాన్నగారు అంటే ఆయన ఊర్లోనే ఎక్కువ ఉంటారు నేను ఇక్కడే ఎక్కువ ఉంటాను అప్పుడు నెలకు ఒకసారి వెళ్ళి ఏమైనా ప్రాబ్లమ్స్ ఉంటే సాల్వ్ చేసి వస్తుంటాను నేను వెళ్ళినప్పుడల్లా ఆయన ఎవరో చెప్పారు బీపీ ఉందని బీపీకి ట్యాబ్లెట్ వాడకపోతే ఇబ్బంది అయిపోద్ది అని చెప్పేసి అని బాడీ అంతా పెయిన్స్ ఉన్నాయని ఆయనకి లెఫ్ట్ లెగ్ నడుస్తుంటే పక్క వెళ్ళిపోయింది అంటే ఆయనకి కాళ్ళలో ఆనేలు ఉండడం వల్ల దాన్ని బ్యాలెన్స్ చేసుకోవడానికి నడిచిన నడక వల్ల నీ లిగ్మెంట్ జారిపోయి పక్క వెళ్ళిపోతుంటుంది అలాగే మా చిన్నాను గారు కూడా సేమ్ ఆ ప్రాబ్లం ఉంటే ఆయన సర్జరీ చేయించుకున్నారు నువ్వు నాకు సర్జరీ చేయించట్లేదు అంటాడే నేను సర్జరీ చేస్తే నువ్వు మంచాన్ని పడిపోతావు నువ్వు ఈ నడిచే నడకానికి ఏం పని ఉండదు పని లేకుండా చేసి కూర్చోబెట్టగలిగాను నువ్వు రెస్ట్ తీసుకో ఏమక్కర్లా లేదా ఒక అంటే మనం దాన్ని ఎక్కువ కదపకుండా ఉంటే సెట్ అవుతుంది కానీ అంత అవకాశం ఉండదు తిరగకుండా ఉండలేరు కదా అని కేవలం ఏదో నా డైట్లతో మేనేజ్ చేసేవాడిని ఇంకా ఆయన నాకు తెలియకుండా ఎవరికో చూపించి బీపీ ట్యాబ్లెట్లు వేసేసుకొని వన్ ఫైవ్ డే అది పెద్దది ప్రాబ్లం పెద్దది అయింది వెళ్ళి చూస్తే లోపల గాలి బ్లడరు ప్యాంక్రియాసు కిడ్నీ ప్రాస్ట్రేటు ఇవన్నీ చేసి ఆయన నాకు ఏమీ సిమ్టమ్స్ చెప్పేవారు కాదు సిమ్టమ్స్ చేస్తే సొల్యూషన్ వెళ్ళి ఒక ముప్పై రోజులు కూర్చున్న ఆయనకంటే మీరు చెప్పిన ఈ ఆర్థ్రైటిస్ దీని పెయిన్స్కి ఏదైతే ఉందో ఈ జాయింట్లోకి అది వెళ్ళిపోవడం వల్ల షేప్ అవుట్ అయిపోయింది చెయ్యి ఇలా అయిపోయింది పెయిన్స్ ఇది పెయిను ఇది పెయిను ఇది పెయిను ఈ మొత్తం అంతా బాడీ అంతా కూడా పెయిన్స్ నీ పెయిన్స్ దీన్ని ఇండికేట్ చేస్తూ మనకి బీపీ చూపించేది ఆయనకి బీపీ ఉంది ఇది బీపీ నువ్వు ప్రాబ్ మనం బీపీని చూస్తున్నావు కానీ నీ ప్రాబ్లం నీ బాడీలో ఉన్న ప్రాబ్లం అని బీపీ చెబుతుంది నువ్వు బీపీ ట్యాబ్లెట్ వేసుకుని సప్రెస్ చేస్తున్నావు అని చెప్పేసి నేను కూర్చొని మొత్తం డయాగ్నోస్ చేసి టెస్ట్లో రిపోర్ట్స్ కూడా ఉన్నాయి నా దగ్గర యూరిక్ యాసిడ్ ఎలా తగ్గింది రియాక్టివ్ ప్రోటీన్ ఎలా తగ్గింది ఆయనకు ఉన్నటువంటి పెయిన్స్ ఎలా తగ్గినాయి ఇప్పుడు బీపీ నార్మల్ మరి ఎలా పోయింది నువ్వు ఏం వేసుకుంటున్నావు అడిగా అప్పుడు తెలియక ఎవరో చెప్పితే భయపెట్టేస్తే భయపడిపోయి దాన్ని వాడు దీనికి ప్రధానమైనటువంటి కారణం ఏంటంటే సరైన జీవన విధానం లేకపోవడం ఇష్టం వచ్చినట్టు ఏది పడితే అది ఎప్పుడు పడితే అప్పుడు తినటం అంటే ఆయన వయసు పెద్దది ఆయనకు విపరీతమైనటువంటి ఆకలి ఆకలిని ఏమనుకున్నాడంటే ఇది నన్ను తినమంటుంది అనుకుని చెప్పేసి తినడం మీద ఎక్కువ దృష్టి పెట్టేవారు మనకు వేస్తున్నటువంటి ఆకలికి అర్థం ఉంటుంది దాన్ని మనం అర్థం చేసుకునే స్థితిలో లేం ఉదయం ఆకలి చేస్తే ఆకలేస్తే ఇడ్లీ దోశలు తినమని కాదు పళ్ళు తినమని దాని తర్వాత కూడా మళ్ళీ ఆకలిస్తుంది ఆ తర్వాత ఏదైనా ఒక లిక్విడ్ తీసుకోమని దాహాన్ని తీర్చమని ఆకలికి అర్థం ఉంది అలాగే మధ్యాహ్నం పన్నెండు నుంచి ఒంటి గంట లోపు ఆకలేస్తే భోజనం చేయమని అది సమయం మన శరీరంలో ఒక బయోమెట్రిక్ క్లాక్ దీనిని మనం పాడు చేసాం అలాగే సూర్యాస్తమైన తర్వాత తినకూడదు మా నాన్నగారు చేసిన దాటిలో మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ బాగుంటుంది అంటే బ్రేక్ఫాస్ట్ ఉంటుందంటే ఇడ్లీ అట్టు దోశలు ఇవే ఉంటాయి నేను ఇప్పుడు మార్చేసాను ఓన్లీ ఫ్రూట్స్ జ్యూసెస్ పెట్టాను వెజిటేబుల్ జ్యూసెస్ కంపల్సరీ మీరు ఎనీ పెయిన్ మిమ్మల్ని ఇబ్బంది పెడుతున్నాయంటే మీ బాడీలో సంథింగ్ ఇబ్బంది ఉంది అయితే యూరిక్ యాసిడ్ పెరిగిపోయింది లేకపోతే రియాక్టివ్ ప్రోటీన్ పెరిగిపోయింది ఇలా మన బాడీ అంతా ఇన్ఫ్లమేషన్ అయి ఉంది ఇన్ఫెక్షన్స్ ఉన్నాయి లేదా యూరిన్ చెడిపోయి లోపలే ఉండిపోయింది మగవాళ్ళకైతేనేమో ప్రాస్టేట్ ఎన్లార్జ్మెంటు ఈ వీటిల వల్ల మనం ఆ సెల్స్ని పెంచేసుకున్నాం దానిని తగ్గించాలంటే ఆ ఇన్ఫ్లమేషన్ తగ్గించాలంటే జాయింట్లో ఇన్ఫ్లమేషన్స్ తగ్గించుకుంటే మనం కంపల్సరీ ఏదో ఒక వెజిటబుల్ క్లస్టర్ బీన్స్ మీకు అద్భుతంగా పనిచేస్తుంది కొబ్బరి పాలతో గోరుచుక్కుళ్ళ జ్యూస్ గోరుచుక్కుళ్ళు దానికి ఒక ఇరవై గ్రాముల అల్లం ఇరవై గోరుచిక్కుళ్ళు వేసుకుని ఇరవై గ్రాముల అల్లం ఒక వంద గ్రాముల కొబ్బరి మెత్తగా గ్రైండ్ చేసి బాగా వడకట్టి సిప్ సిప్ చేస్తూ హ్యాపీగా ఇదే బ్రేక్ఫాస్ట్ ఇక మళ్ళీ దీని తర్వాత మీరు ఇడ్లీలు జో దోశలు దీని మీద దృష్టి పెట్టకండి ఇవి కూడా ఆహారమేగా వంద గ్రాముల కొబ్బరిలో అద్భుతమైనటువంటి పోషకాలు ఓ ప్రకృతిలో అద్భుతమైనటువంటి పోషక విలువలు కలిగింది కొబ్బరి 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 నూనె కొబ్బరి నీళ్లు కాదు మేము కొబ్బరి నీళ్ళు తేగాం కొబ్బరి నూనె తేగం కాదు కొబ్బరి పచ్చి కొబ్బరి ముదర కొబ్బరి మనం తినగలిగితే మంచిది లేదంటే కొంచెం పాలు తీసుకుని ఆ పాలల్లో గోరు చిక్కులు కలిపి మీరు కొబ్బరి పాలు తాగుతూ ఉత్తి గోరు చిక్కుల్ని కొంచెం చిన్న అల్లం ముక్క యాడ్ చేసుకుని నవ్విలేసి ఒక నాలుగైదు గోరు చిక్కులు నవ్వులుతూ కొబ్బరి పాలు తాగండి అద్భుతమైనటువంటి రిజల్ట్ పెయిన్స్కి మీరు చెప్పిన పెయిన్స్కి చాలా అద్భుతంగా బనిచేస్తాయి కీలు కీళ్ళు నొప్పిస్తూ ఉంటే వాళ్ళకి గోర్చికళ్ళు బాపని చాలా అద్భుతంగా పనిచేస్తుంది గోరుచికడు జ్యూస్ తయారు చేసి తీసుకోవచ్చు కొబ్బరి పాలు కూడా బాపని చాలా కొబ్బరి సృష్టిలో అత్యంత పోషక విలువలు కలిగింది కొబ్బరి అది కేవలం కొబ్బరే కొబ్బరి నీళ్ళు కాదు కొబ్బరి నూనె కాదు కొబ్బరి కొబ్బరి పాలు కొబ్బరి పచ్చి కొబ్బరి ముద్ర కొబ్బరి అందుకనే దాన్ని భగవంతుడి దగ్గరగా పెట్టారు మీరు ఏదైనా గుడికి వెళితే దేవాలయానికి వెళ్ళినప్పుడు దాన్ని ప్రసాదంగా నివేదన చేస్తారు అప్పుడు ఒకటి కొట్టిన తర్వాత సగం ఆయన దగ్గర ఉంచుకుంటాడు ఒక సగం మనకిస్తాడు అది మనల్ని తినమని మనం తీసుకెళ్ళి చెత్తగొప్పలోనో లేకపోతే ఇంట్లోనో ఎండబెట్టి నూనె ఆడిస్తాం ఏ బాగా ముద్ర కొబ్బరి మనం తినండి రోజు మీకు ఎలాంటి నొప్పులు ఉన్నా తగ్గిపోతాయి ఏ అయినా తగ్గుద్ది ఇంకా అది మీకు అడిషనల్గా ఇచ్చే బెనిఫిట్స్ చాలా అద్భుతాలు ఉన్నాయి ఆ కొబ్బరి పాలతో గోరు చేసుకోవడం వల్ల మీకు బీపీ కూడా నార్మల్ వస్తుంది ఎప్పుడైతే రోగం తగ్గిందో ఆటోమేటిక్గా బీపీ నార్మల్ ఉంటుంది ఈ నరాలలో మనకు బీపీని ఎక్కడ ట్రిగర్ చేస్తాం ఇక్కడ మీరు పైప్ పెట్టినప్పుడు ఆ ఫోర్స్ కదా మీ నర్వస్ సిస్టమ్ని కరెక్ట్ చేస్తుంది బ్లడ్ ఫ్లో అనేది చాలా అద్భుతంగా ఉంటుంది దీంతో మీకు వచ్చే అడిషనల్ బెనిఫిట్ ఏంటంటే లియో డైట్లో మీకు మీరు ఒక రోగానికి ట్రీట్మెంట్ చేస్తే మీకు వంద రోగాలు తగ్గే అవకాశం ఉంది మీరు కేలవాతానికి చేస్తున్నారు ఇది బీపీని కూడా తగ్గిస్తుంది మీరు బీపీకి ట్రీట్మెంట్ చేస్తున్నారు ఇది కేలవాతాన్ని తగ్గిస్తుంది మైగ్రేన్ తగ్గిస్తుంది మీకు విజన్ ఇంప్రూవ్మెంట్ ఉంటుంది మీకు ఐస్ ఏజ్ పెరిగే కొలది విజన్ ఇంప్రూవ్మెంట్ తగ్గిపోతుంది దాన్ని కూడా స్ట్రెంగ్ చేస్తుంది శరీరంలో ఎక్కడ నరాల వ్యవస్థ ఉన్న అట్లన్నిటిని మెరుగుపరుస్తుంది లియో డైట్ కేవలం మీకు ఇది శారీరకంగానే కాకుండా మానసికంగా కూడా అద్భుతంగా ఉపయోగపడుతుంది లియో డైట్కు ఉన్నటువంటి ఏకైక అద్భుత లక్షణం ఇది ఇక ఈ మిగతా ఏ డైట్లకి కూడా ఈ బెనిఫిట్స్ ఉండవు లియోడైట్కి ఫిజికల్లీ మెంటల్లీ కూడా ట్రీట్ చేసే అవకాశం ఉంది అద్భుతంగా చక్కగా చెప్పారు గురించి ఈ ప్రాబ్లం ఎందుకు వస్తుంది అంటే బాడీలో ఇన్ఫ్లమేషన్ వల్ల వస్తుంది దాన్ని తగ్గించుకోవడానికి వెజిటబుల్స్ బాగా పనిచేస్తాయి దాంట్లో గోర చిక్కులు బాగా పనిచేస్తాయి అంతేకాదు ఇంకా కొబ్బరి అంటే దాంట్లో అన్ని రకాల మెడిసినల్ వాల్యూస్ అది ఆరోగ్యానికి చాలా మంచిది కొబ్బరి పాలు దాంతో కలిపి తీసుకోవచ్చు జ్యూస్ తయారు చేసి తీసుకోవచ్చు నార్మల్గా కూడా తీసుకోవచ్చు ఎలా తీసుకున్నా ఇది పనిచేస్తుంది సో ఆ అందరూ కూడా పార్టిసిపేట్ చేయాలని కోరుకుంటున్నాం చాలా చక్కటి ఇన్ఫర్మేషన్ ధన్యవాదాలు సూర్యస్మతలే అండ్ ডোন্ট ఫర్గెట్ సబ్‌స్క్రైబ్ టు ఐ డ్రీమ్ అండ్ ఫర్ మోర్ వీడియోస్ ప్లీజ్ సబ్‌స్క్రైబ్ టు ఐ డ్రీమ్ ప్లీజ్ సబ్‌స్క్రైబ్ టు ఐ డ్రీమ్ ప్లీజ్ సబ్‌స్క్రైబ్ ఐ డ్రీమ్ అండ్ ప్లీజ్ సబ్‌స్క్రైబ్ టు ఐ డ్రీమ్ ఫర్ మోర్ వీడియోస్ సబ్‌స్క్రైబ్ టు ఐ డ్రీమ్ ప్లీజ్ లైక్ షేర్ అండ్ సబ్‌స్క్రైబ్ టు ది ఛానల్ ఐ డ్రీమ్ సబ్‌స్క్రైబ్ టు ఐ డ్రీమ్ సబ్‌స్క్రైబ్ టు ఐ డ్రీమ్ సో సబ్‌స్క్రైబ్ టు ఐ డ్రీమ్ మీడియా ఐ డ్రీమ్ కి ఐ డ్రీమ్ టీమ్ అందరికి హ్యూజ్ కంగ్రాచులేషన్స్ ప్లీజ్ సబ్స్క్రైబ్ ఐ డ్రీమ్ మీడియా ప్లీజ్ సబ్స్క్రైబ్ టు ఐ డ్రీమ్ సబ్స్క్రైబ్ ఐ డ్రీమ్ ప్లీజ్ సబ్స్క్రైబ్ టు ఐ డ్రీమ్ ఐ డ్రీమ్ అంటే నా కళల ఛానల్ ను సబ్స్క్రైబ్ చేసుకున్న నోర్ తిరుగుతలేదు మీరైతే గంట గుర్తు కొట్టండి ఫర్ మోర్ సచ్ వీడియోస్ ప్లీజ్ సబ్స్క్రైబ్ టు ఐ డ్రీమ్ సబ్స్క్రైబ్ టు ఐ డ్రీమ్ ప్లీజ్ సబ్స్క్రైబ్ టు ఐ డ్రీమ్ ప్లీజ్ సబ్స్క్రైబ్ ఐ డ్రీమ్ మీడియా ప్లీజ్ డు సబ్స్క్రైబ్ టు ఐ డ్రీమ్ ప్లీజ్ సబ్స్క్రైబ్ టు ఐ డ్రీమ్ మీడియా ఫర్ బెస్ట్ ఎంటర్‌టైన్‌మెంట్ and the information please subscribe i dream